గ్రామీణ వైద్యుడవో గ్రామీణ వైద్యుడా, ఇంటింటికి తిరిగి నీవు వైద్యమే చేస్తివా, అలు పెరగని వైద్యుడా నీకు గుర్తింపే లేదయా.
గ్రామీణ వైద్యుడవో గ్రామీణ వైద్యుడా, ఇంటింటికి తిరిగి నీవు వైద్యమే చేస్తివా, అలు పెరగని వైద్యుడా నీకు గుర్తింపే లేదయా.
నీ గుండెలోని బాధను గుర్తు నీయవయా,
నీ గుండెలోని బాధను గుర్తుకు రానీయవయ్యా.
నీ మంచి గుణము చూసి మేము మైమరచిపోతిమయా.
గ్రామీణ వైద్యుడవో గ్రామీణ వైద్యుడా, ఇంటింటికి తిరిగి నీవు వైద్యమే చేస్తివా, అలు పెరగని వైద్యుడా నీకు గుర్తింపే లేదయా.
రాత్రి అనక పగలనక నీ సేవలు అందించి,
నీ సేవలు అందించి
నీలో నీ వైద్య విద్య అందరికీ నువ్వు పంచి,
అందరికీ నువ్వు పంచి,
పురిటి నొప్పులతోని నీ వద్దకు మేమొస్తే,
నీ వద్దకు మేమొస్తే
పురుడు పోసి మాకు నీవు పునర్జన్మనిచ్చావు.
పునర్జన్మనిచ్చావు.
మారుమూల గ్రామంలో నీ సేవలు మరువలేము,
మారుమూల గ్రామంలో నీ సేవలు మరువలేము.
మామదిలో నీ ఉంటావు, నీకు తోడు మేముంటాం.
గ్రామీణ వైద్యుడవో గ్రామీణ వైద్యుడా, ఇంటింటికి తిరిగి నీవు వైద్యమే చేస్తివా, అలు పెరగని వైద్యుడా నీకు గుర్తింపే లేదయా.
అమ్మ.
మన R.M.P. వ్యవస్థకు శుభదినం. ఎందుకంటే మరి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన R.M.P. వ్యవస్థ గురించి మరి వారు రిజిస్ట్రేషన్ మరి ఇచ్చి మనకు సర్టిఫికెట్లు ఇచ్చి పరీక్షలు నిర్వహిస్తానని చెప్పి వారు నిన్న ప్రకటించడం అందరికీ శుభదాయకం. మరి మనం ఎన్నో 30 ఏళ్ళ నుంచి మనం పోరాడుతున్నటువంటి ఈ R.M.P. వ్యవస్థ గుర్తింపు కోసం మరి ఈనాడు మనకు గుర్తింపు ఇచ్చే విధంగా మరి రేవంత్ రెడ్డి గారు మనకి ఇచ్చిన హామీని నిలబెట్టుకొని మన కుటుంబాలను కాపాడుతూ మన సమస్యలను కూడా పరిష్కరిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
నల్గొండ జిల్లా కార్యదర్శిగా ఫెడరేషన్ తెలంగాణకున్న చరిత్ర ఫెడరేషన్కు ఉన్నది. గత 30 సంవత్సరాల నుంచి ఆర్ఎంపీల సమస్యల మీద పోరాడుతూ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న సంఘాలని ఏకతాటికై ఈ రోజైనా తెలంగాణ ఫెడరేషన్లో సుమారు 33 సంఘాలు ఉంటే 27 సంఘాల దాకా వచ్చి దానికి పూర్తిగా సంపూర్ణ సహాయ సహకారం అందించిన ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారికి, మరి అదేవిధంగా జన విజ్ఞాన వేదిక చైర్మన్ రమేష్ గారికి, అదేవిధంగా ఈ ఆర్ఎంపీలకు శిక్షణ ఇచ్చే దాంట్లో భాగంగా సిలబస్ తయారు చేసినటువంటి డాక్టర్ బ్రహ్మారెడ్డి గారికి, మరి ఈ నిన్న జరిగిన ఇవన్నీ ముఖ్యమంత్రి గారికి వివరించి ఫెడరేషన్ సాధించిన ఘనతగా ఇది మేము అభివర్ణిస్తున్నాం. దానికి ముఖ్యమంత్రి వర్యులు సానుకూలంగా నిన్న కలెక్టర్ల సమావేశంలో స్పందించి ఆర్ఎంపీల సేవలు వినియోగించుకుంటామని, వీళ్లకు భవిష్యత్తులో వీళ్ళకి శిక్షణ ఇచ్చి చట్టబద్ధత కల్పించి గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే వారికి గౌరవతం ఇస్తామని రేవంత్ రెడ్డి మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ విషయం తెలియజేసినందుకు వారికి ఎల్లవేళలా మన తెలంగాణలో ఉన్న R.M.P. సోదరులందరికీ వారికి రుణపడి ఉంటామని, వారికి ఎన్నవేళలా మంచి పనులు చేసే ప్రభుత్వానికి ఆర్ఎంపీలు కానీ ప్రజలు కానీ ఎప్పుడు ఆశీర్వాదాలు ఉంటాయని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కార్యక్రమంలో పాలాభిషేకం కార్యక్రమంలో మన ప్రియతమ నేత మిర్యాలగూడ M.L.A. గారు పాలు పంచుకోవడం చాలా శుభ సందర్భం. వారి సహాయ సహకారాలు మనకు ఎల్లప్పుడూ ఉండాలని ఉంటాయని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ సంఘ నాయకులు తన్నీరు సత్యనారాయణ కానీ, రమాశంకర్ కానీ, శంకర్ ముదిరాజు కానీ మన వివిధ స్థాయిలో ఉన్న సంఘ నాయకులందరూ ఏకమై ఫెడరేషన్ ఏర్పడినందుకు ఇది సక్సెస్ అయింది తప్ప ఎవరికి వారు విధివిధిగా కాదు. అన్ని సంఘాలు కావాలనే కొట్లని అన్ని సంఘాల సహకారం ఉన్నది. అన్ని సంఘాల సహకారంతో ఇది ఈ సక్సెస్ అయిందనే విషయాన్ని తెలియజేస్తూ గతంలో లభించిన సహకారం మళ్ళీ మనకు ఎల్లప్పుడూ బిఎల్ఆర్ గారి సహకారం ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
చాలా ముఖ్యమైనటువంటి సుదినం. ఎందుకంటే దాదాపు నాకు తెలిసి 40 సంవత్సరాల కింద మాత్రమే ఆర్ఎంపీలకు ఒక చట్టబద్ధత కల్పించి సర్టిఫికేట్స్ చేయడం, ట్రైనింగ్ చేయడం కూడా జరిగింది. అప్పుడున్న సర్టిఫికేట్స్ తప్ప మళ్ళీ ఆ తర్వాత మనకు ఎవరు కూడా గవర్నమెంట్ తరఫున అధికారికంగా వైద్యం చేసుకునే విధంగా ఎవరు ప్రోత్సహించలే. కానీ మనం ఊర్లలో మనము వైద్యం చేస్తున్నాము అని అంటే ఏ రేత్రి అంటే ఆ రాత్రి మనము వైద్య సదుపాయాలు పల్లెటూర్లలో గ్రామీణ వైద్యం మొత్తం కూడా నైటు రేత్రి పగలు అనేది లేకుండా రాపతిని అర్థం చేసుకొని మనం ఇంటింటికి చేసేటువంటి సేవలు గుర్తించి ఈ రోజే కాకుండా 10 సంవత్సరాల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 73 జీవో ప్రకారంగా మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
तो गए तो जाने फिर 2 मिनट रुको करना बोलो आते हैं
మనం 1,00,000 మందితో ఆ రోజు మనం మీటింగ్ పెట్టుకోవడం, ఆ మీటింగ్ సక్సెస్ అయిన తర్వాత వారు ఇచ్చిన హామీ ప్రకారంగా మనకు ట్రైనింగ్ కూడా చాలా వరకు పూర్తి చేయడం కూడా జరిగింది. అదే దశల వారీగా మనకు 423, 28 కోట్ల రూపాయల ఖర్చుతోటి మనకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనింగ్లో కొంతమంది సర్టిఫికెట్స్ దాకా రాలేకపోవడం, ఎందుకంటే శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాలగర్భంలో కలిసిపోవడం, ఆయన లేకపోవడం వల్ల మనకు ట్రైనింగ్ మధ్యలో ఆగిపోవడం, ఇవన్నీ కూడా మన అదృష్టం బాగాలేకపోవడమే జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత మన తెలంగాణ పోరాటంలో మనము ప్రముఖ పాత్ర పోషించి తెలంగాణ కోసం కూడా మన R.M.P. సోదరులు ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి తెలంగాణ రావడం కోసము ప్రతి నిత్యము వాళ్ళతో పాటే పోరాటం కూడా చేసినాం. అలాంటి పోరాట యోధులం మనం అందరం కూడా. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఆర్ఎంపీలకు చట్టబద్ధత కల్పిస్తానని చెప్పి ఆయన కూడా ఒక జీవో విడుదల చేసి ఆ జీవో ప్రకారంగా నేను ట్రైనింగ్ ఇస్తానని చెప్పి మాట తప్పి 10 సంవత్సరాల నుంచి నాన్చి నాన్చి మనల్ని టార్చర్ పెట్టినటువంటి పరిస్థితులు మనం ఎప్పుడు ఇప్పటిదాకా చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రెండోసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత మనకు రేవంత్ రెడ్డి గారు చాలా ప్రముఖమైన నిర్ణయం తీసుకొని ఈ ఆర్ఎంపీలు సేవలు చాలా అమోఘమైనవి. కోదండరామ్ గారు చాలా కృషి చేసి మన రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఆర్ఎంపీల సమస్యలన్నీ క్షుణ్ణంగా అర్థమయ్యే రీతిలో చెప్పి వీరి సమస్యలన్నీ కూడా తీర్చే విధంగా మనకు నిన్నటి రోజు ఆర్ఎంపీలకు చట్టబద్ధత కల్పించి వారికి కూడా పల్లెటూర్లలో వైద్యం చేసే విధానంగా ఆ ప్రజలకు చేసే సేవలో భాగంగా మనం ప్రభుత్వం తరపు నుంచి కూడా వాళ్ళ సేవలు అందుకోవడానికి నేను ముఖ్యమైన పాత్ర తీసుకుంటా, ఆర్ఎంపీలను ఆదుకుంటా, వారికి ఆశ్రయం కల్పించడమే కాదు వారి పారితోషికం కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. జీవోను మార్చి మీకు న్యాయం చేస్తానని చెప్పి మాట ఇవ్వడం అనేది చాలా చాలా ఆనందకరమైనటువంటి విషయంగా భావిస్తున్నా. ఈ సుదినంలో మనము ఈరోజు వారికి మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో పాలాభిషేకం రేవంత్ రెడ్డి గారికి చేయడం అనేది మనము మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే అయిన తర్వాత బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో మనం చేయడం అనేది చాలా శుభదినమైనటువంటి విషయం. ఎందుకంటే మనకు బిఎల్ఆర్ గారు ఎప్పుడు కూడా వెన్నంటి ఉంటాడు. వెన్నుదండిగా నేనున్నా, మీరందరూ ఒకటిగా ఒకతాటిపై నిలబడండి, మీరందరూ ఐక్యంగా పోరాడండి, మీరు ఐక్యంగా ఉండి ప్రజలకు సేవ చేయండి. నిరుపేదలు ఎంతోమంది ఉన్నారు, వారికి కూడా వైద్య సేవలు మీ ద్వారా అందాలని, ఆ వైద్య సేవలు మీరు భారీ ఎత్తున ఖర్చు పెట్టకుండా మీరు మాత్రమే చేయగలుగుతారు. అందువల్లే మీకు ప్రాముఖ్యత కలిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారి దృష్టిలో మీరు పడ్డారని చెప్పి వారు చెప్పడం జరిగింది. కాబట్టి వారికి, రేవంత్ రెడ్డి గారికి సాష్టాంగ దండ ప్రణామం చేస్తూ వారి సేవల్ని మేము ఎప్పుడు కూడా మర్చిపోమని, వైద్యపరంగా బీద వాళ్లకు ఎల్లవేళలా సేవ చేస్తామని, ఏ రకమైనటువంటి ఇబ్బందులకు లోను కాకుండా ఎవరిని పీడించకుండా మా యొక్క వైద్య సదుపాయాన్ని బీదలకు ఖచ్చితంగా అందిస్తామని చెప్పి మా R.M.P. rural medical practitioner Nalgonda జిల్లా కమిటీ తరఫున, మిర్యాలగూడ టౌన్ అండ్ మండల్ కమిటీ తరఫున నేను అధ్యక్షుడిగా వారికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తున్నాను.